హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనం ఇప్పటికే ఏదైతే రైతు బంధు గత ప్రభుత్వం అయితే అందజేసింది, ఈ ప్రభుత్వం కోసం మనం పూర్తి స్థాయిలో వానాకాలం పెట్టుబడి ప్రతి ఎకరానికి 7500 రూపాయలు అందజేస్తామన్నారు కాబట్టి రైతు భరోసా సో ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఈరోజు ఏమైనా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉందా, ఎన్ని ఎకరాల వరకు పడే అవకాశాలు ఉంది, రైతు భరోసా సంబంధించి అప్డేట్ ఏమొచ్చింది, అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి పిఎం కిసాన్ సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో ఆ వివరాలు ఏంటి, ఈ నెలలోనే మనకు ఆల్రెడీ అయిపోతుంది కాబట్టి వచ్చే నెల వరకు ఎలాంటి పథకాలు మనకు రాబోతుంది, అవి అందుకోవాలంటే ఎలాంటి సర్టిఫికేట్లు కావాలి, ప్రభుత్వం 6 గ్యారంటీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా రైతులకు సంబంధించి ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలకు సంబంధించి సమయానుసారంగా మనం అవి చేరుకోవాలంటే ఎప్పటికప్పుడు ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు గత ప్రభుత్వంగా అమలు చేసింది. ఈ ప్రభుత్వం రైతు భరోసాగా దీనికి సంబంధించి నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయితే ముందుకొచ్చారనమాట. కౌలు రైతులకు, రైతు కూలీలకు, భూమి లేని వారికి, అదేవిధంగా రైతులకు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన ఎట్టకేలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఆర్థిక శాఖకు రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ అవుతుంది, ఈరోజు ఏమైనా ఏ జిల్లాలో డబ్బులు పడే అవకాశాలు ఉంది, ప్రభుత్వం అయితే తెర మీదకి కొత్త కొత్త రూల్స్ అప్డేట్ అయితే పెద్ద ఎత్తున తీసుకొస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఈసారి వీళ్ళకు మాత్రమే అర్హులవుతారు, వీళ్ళు మాత్రమే అనర్హులట. సో ఆ వివరాలు ఏంటి, రైతు భరోసా సంబంధించినటువంటి ఈరోజు ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి, అప్డేట్, కొత్త అప్డేట్, అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అందించారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయండి. సో తప్పనిసరిగా ఒక లేటెస్ట్ అప్డేట్ కేంద్రం నుంచి కూడా అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. పిఎం కిసాన్ సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఏదైతే పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులను అయితే కేంద్రం అనగా మోదీ సర్కార్ అయితే విడుదల చేయడానికి ఈ అక్టోబర్ 5 తారీఖున అయితే విడుదల చేయనుందనమాట. ఏది 18వ విడత కాబట్టి ఇప్పటి వరకు 26 తారీఖు అయితే వచ్చింది. ఈ లోపు కనుక మీరు ఈ కేవైసీ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. ఒకవేళ 17వ విడత కానీ 16వ విడత కానీ రాకపోయినట్లయితే ఈ కేవైసీ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు రావడానికి ఆ విడత ఇప్పుడు 18 విడత అంటే 3 విడతలకు సంబంధించి 6,000 రూపాయలు కూడా ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసిన వెంటనే వస్తాయి. కాబట్టి ఒక విడతకు సంబంధించి 2,000 అది 4 నెలలకు ఒకసారి అయితే విడుదల చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఎట్టకేలకైతే డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేసిందనమాట. సో ఇక మొత్తానికి తెలంగాణలో రైతుల బ్యాంక్ అకౌంట్లో ఆధార్ లింకు అదేవిధంగా ఈకేవైసీ పూర్తి అయ్యే విధంగా ఉందా లేదని తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులకు తప్పనిసరిగా తెలియజేయాలి. మొత్తానికి మన చూస్తున్న మిత్రులు, రైతులు అందరూ కూడా ఈకేవైసీ చేసుకున్నారా ఒకసారి చెక్ చేసుకోండి. ఆ ఇంటర్నెట్ సెంటర్ కావచ్చు, సిఎస్సి సెంటర్ కావచ్చు. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారు ఆ డబ్బులు, ఇంకొంతమందికి ఏమో ఆ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి, గతం నుండి మీకు అందిందా అందలేదా. ఇప్పుడు ప్రస్తుతానికి రావాల్సిన వారు ఎలాంటి పొరపాట్లు చేయకుండా మీకు ఖచ్చితంగా రావడానికి అయితే ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది అనర్హులుగా అయితే గత లిస్టులు అయితే రావడం జరిగింది. కాబట్టి మొత్తానికి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఈసారి అంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. వ్యవసాయం ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అందరూ కూడా విడుదల చేస్తామని, ఈసారి ఒకేసారి 15,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో పడతాయండి. ఎందుకంటే దీనికి ప్రధానంగా యాసంగి సీజన్లో కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు ఎన్నికల మూమెంట్లో ఆ డబ్బులు అయితే 7,500 కోట్ల రూపాయలు ఆర్థిక శాఖ ఖర్చు చేయకుండా అలాగే పెట్టారు. ఇప్పుడు మనకు ఈ సీజన్ వచ్చిన తర్వాత మన వానాకాలం సీజన్ సంబంధించి కూడా డబ్బులు అయితే పడకుండా అలాగే ఉన్నాయి. కాబట్టి అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రతి ఎకరానికి 5,500 రూపాయలు లేదంటే 5,000 రూపాయలు చొప్పున ఇద్దామని చూశారు. కానీ అప్పుడైతే ఆగిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ నిధులు, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నిధులు రెండు కలుపుకున్నట్లయితే పెంచి ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఎకరానికి 7,500 రెండు విడతల్లో మనకి ఇవ్వనున్నారు. మొత్తం 15,000 రూపాయల అకౌంట్లో ఈ దసరా కానుకకైతే ప్రభుత్వం అయితే ఇవ్వడానికి ముందుకొచ్చిందనమాట. కొత్త రూల్స్ ఏమొచ్చాయి అంటే ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతుంది. మరి తెల్ల రేషన్ కార్డు లేని వారి పరిస్థితి ఏంటని చాలామంది క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. దాంతోపాటు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, 5 ఎకరాల వరకు ఇస్తాం, తర్వాత 10 ఎకరాల వరకు లిమిట్ పెడతామని చెప్పారు. ప్రస్తుతానికి 7 ఎకరాల వరకు లిమిట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్లు కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో కొన్ని కొత్త రూల్స్ అయితే కొత్త గైడ్లైన్స్ అయితే విడుదల చేయాలి. అది కూడా పూర్తి స్థాయిలో ఈ అక్టోబర్ నెల చివరాఖరి వరకు అయితే అన్ని కూడా గైడ్లైన్స్ అయితే విడుదల చేసి డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. ఈరోజు ఏమైనా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉందా అంటే ఒకవేళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 10 జిల్లాలకు పడే ఛాన్స్ ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే అందించారు. అంటే కొంతమంది రైతులకు ఒక విడత 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయి. మీ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తున్నట్లు అప్డేట్ అయితే అందించారు. సో మిగతా వారికి ఎప్పటి నుంచి అయితే అక్టోబరు 12 తారీఖు మనకు దసరా పండుగ ఉంది కాబట్టి ఆ తారీఖు లోపు అయితే అందరికీ పడే విధంగా ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆర్థిక శాఖకు అధికారులకు చర్యలు తీసుకున్నారనమాట. ఆదేశాలు కూడా ఇచ్చారు ప్రభుత్వం అయితే ఎట్టకేలకు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈసారి ఒక్కసారి కనుక గైడ్లైన్స్ రిలీజ్ చేస్తే అవి మార్చకుండా 4 సంవత్సరాలు కొనసాగించాలి. కాబట్టి కౌలు రైతులు అంటే పూర్తి స్థాయిలో ఒక ఆసామి దగ్గర 15 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు సాగు చేసి ఇంకా 15 ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా కౌలుకి ఇచ్చినట్లయితే కౌలుకు సంబంధించి బాండ్ అయితే తీసుకొని వాళ్ళకి మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా సర్వే చేసే అధికారులు వాళ్ళకి మాత్రమే వస్తుంది అనమాట. ఇక రైతు కూలీలకు సంబంధించి కూడా మరి ఏదైతే దసరా పండుగకి వస్తుందంటే రాదు. ఎందుకంటే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో యాప్ ఇవ్వలేదు, ఎలా అప్లికేషన్ చేసుకోవాలో దీనికి సంబంధించి గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేయలేదు కాబట్టి రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. అదే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు 4,250 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఈ నెలాఖరులోగా దాదాపు 4 లక్షల మంది అర్హులైతే సాధించాలి. నాలుగో విడత డబ్బులు అయితే పన్నాయి అనమాట. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ తాజాగా.